శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉపాధ్యాయ, అధ్యాపక, ఆచార్య మిత్రులకు విజ్ఞప్తి అంటూ తెలుగుదేశం, జనసేన బలపరిచిన ఏపీటీఎఫ్ అభ్యర్థి పాకలపాటి రఘువర్మను గెలిపించాలంటూ ఈ నెల ఇరవై ఆరవ తేదీన అంటే పోలింగ్కు ముందు రోజున ఈనాడు దినపత్రిక మొదటి పేజీలో chandrababu, పవన్తో పాటు లోకేష్, పల్లా శ్రీనివాసరావు ఫోటోలు, ఆ పార్టీల గుర్తులతో భారీ ప్రకటనలు. పాకలపాటిని గెలిపించండి అంటూ విశాఖ పార్లమెంట్ టీడీపీ అధ్యక్షుడు గండి బాబ్జీ, ఎమ్మెల్సీ చిరంజీవిలతో కలిసి టీడీపీ ఎమ్మెల్యే గంటా స్పష్టంగా ఆ పార్టీ నగర కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో మాట్లాడారు. రఘువర్మకే కూటమి మద్దతు అని విశాఖ టీడీపీ కార్యాలయంలో ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీన నిర్వహించిన సమావేశంలో ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు స్వయంగా చెప్పారు. ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి లోకేష్ ఆదేశాలతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన స్పష్టంగా ప్రకటించారు. సమావేశంలో M P Bharat, M L A Velagapudi, M L C Chiranjeevi కూడా పాల్గొన్నారు. ఇవే కాదు, ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన తర్వాత అటు టీడీపీ, ఇటు జనసేన నేతలు అధికారికంగా రఘువర్మకు మద్దతు ఇస్తున్నట్టు చెప్పటమే కాకుండా ప్రత్యక్షంగా ప్రచారంలో పాల్గొన్నారు. నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలపై ఒత్తిడి తెచ్చి సమావేశాలు ఏర్పాటు చేశారు. తీరా ఎన్నికల ఫలితాల తర్వాత ఆ పార్టీ మంత్రి అచ్చెన్న కొత్త రాగం అందుకున్నారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తాము రఘువర్మ, గాదె శ్రీనివాసులు నాయుడుకు మద్దతు ఇచ్చామంటూ మాట్లాడారు. మూడు జిల్లాల కార్యకర్తలందరికీ టెలికాన్ఫరెన్స్ నిర్వహించి స్పష్టంగా మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత ఓట్లు శ్రీనివాసులు నాయుడుకు వేయమని చెప్పారు. ఎవరు గెలిచినా మనవాళ్లేనని అన్నారు. ఇప్పుడు టీచర్ ఎమ్మెల్సీలలో టీడీపీ ఓడిపోయిందని తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ గెలుపును తమ ఖాతాలో వేసుకునేందుకు అచ్చెన్న ప్రయత్నం మొదలుపెట్టారు. వాస్తవానికి ఎన్నికల కౌంటింగ్ ప్రారంభం నుంచి గాదె శ్రీనివాసులు నాయుడికే మెజారిటీ ఓట్లు పాలయ్యాయి పోలయ్యాయి. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి పార్టీలకు ఉపాధ్యాయులు బుద్ధి చెప్పారన్న అభిప్రాయం రాష్ట్ర వ్యాప్తంగా స్పష్టం వ్యక్తమవుతోంది. అటు సోషల్ మీడియాలోనూ ఇటు సామాజిక మాధ్యమాల్లోనూ తెలుగుదేశం, జనసేన పార్టీల తీరును ప్రజలు గట్టిగా వ్యతిరేకించారనే విషయం సర్వత్రా చర్చనీయాంశమవుతుంది. ఈ నేపథ్యంలో దీనిని డైవర్ట్ చేసే ప్రణాళికలు వేసినట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగా గాదె గెలుపు దిశగా వెళుతున్న సమయంలో నేరుగా ముఖ్యమంత్రి ఫోన్లో మాట్లాడినట్టు తెలుస్తోంది. అక్కడ విధులు నిర్వహిస్తున్న ఒక పోలీసు అధికారి ఫోన్ ద్వారా గాదెతో మాట్లాడినట్టు చెబుతున్నారు. రఘువర్మ అధికారికంగా మద్దతు ఇచ్చినప్పటికీ మీకు రెండో ప్రాధాన్యత ఓటు వేయమని ఆదేశించామని, గాదె కూడా మనవాడే అని పార్టీ నేతలతో తాము చెప్పినట్టు cm chandrababu వివరించే ప్రయత్నం చేసినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మంత్రి అచ్చెన్న గాదె తమ వాడేనని, గెలిచిన తర్వాత ఆయన ఏం మాట్లాడతారో చూడాలంటూ వ్యాఖ్యలు చేసినట్లు చెబుతున్నారు.